ఆధ్యాత్మిక మార్గం అంటే మనం ఏమనుకుంటున్నాము? కేవలం ఒక చిన్న మంత్రం అనుకోవటము, లేకపోతే ఒక కొబ్బరికాయ కొట్టటము, దేవుడి చుట్టూ గుడా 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 ప్రదక్షిణాలు తిరగటము, లేకపోతే మేకల్ని గొర్రెల్ని కొయ్యటము, లేకపోతే అమ్మవారిని ఎల్లమ్మని పోచమ్మని చేసుకోవటము, ఇదే ఆధ్యాత్మిక మార్గం అనుకుంటున్నాం. కానీ దీనికి నిజమైన ఆధ్యాత్మిక మార్గానికి ఎటువంటి సంబంధం లేదనేటువంటి విషయం మనకి తెలియదు. మనం ఎంతసేపు మన దేహేంద్రియాలని సుఖపెట్టడానికి, సంతోషపెట్టడానికే మనం జీవన మార్గంలో ఉంటున్నాం, కానీ వీటిని దాటి వెళ్ళటానికి మనం ఇష్టపడట్లేదు. సో ఇక్కడ నచికేతుడు వీటిని దాటి వెళ్ళాడు. దాటి వెళ్ళి యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి అసలు సంగతులు అడుగుతున్నాడు. సో అవి మనం ఇక్కడే ఇందులో ఉన్న వాళ్ళం, నా ఇష్టం వచ్చినట్లు నేను చేస్తాను అనుకునే వాళ్ళం, అది ఎట్లా అర్థం చేసుకోగలం? అర్థం చేసుకోలేం. కాబట్టి ఒక విషయమైనా నమ్మాలి ఏమిటంటే, ఇది కాదు జీవన విధానం, ఇంకా గొప్పదైనటువంటిది, ఇంకా మేలైనటువంటిది, ఇంకా ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతమైనటువంటి మార్గం ఒకటి ఉన్నదని అట్లీస్ట్ ఆ విషయం అన్నా నమ్మాలి. ఎందుకంటే ఈ ఉపనిషత్తులు అత్యంత సత్యవంతములైనటువంటి, సత్యాన్ని ఆచరించి పరిపాలించినటువంటి వ్యక్తుల చేత ఆవిష్కరింపబడింది కాబట్టి ఆ విషయమన్నా అట్లీస్ట్ ద్రష్టలు, సత్యాన్ని కరెక్ట్ ద్రష్టలు అంటే ఏంటి?
సత్యాన్ని దర్శించిన ద్రష్టలు
వాళ్ళందరూ కూడా ఈ కళ్ళతో చూడరు. ఈ కళ్ళతో చూసిందంతా నిజం కాదు. మనకి ఎదురుకుండా ఒకటి కనపడుతూ ఉంటుంది. ఒకరిని రోడ్డు మీద వెళ్తుంటే ఒక నలుగురు కలిసి పొడి చేస్తూ ఉంటారు. పొడి చేసినప్పుడు మనం న్యాయం అసలు ఎందుకు వాడు పొడవబడ్డాడు, లేకపోతే వీళ్ళు ఎందుకు పొడుస్తున్నారు అనే విషయం మనకు అవగాహన లేదు. ఓన్లీ వాడిని పొడవబడ్డాడు అనేటువంటి ఆ విషయం మాత్రమే మనకు తెలుసు. దాని వెనకాల ఉన్నటువంటి అసలు సంగతులు మనకి తెలియవు. సో కళ్ళు చూసేది మనం పూర్తిగా తర్వాత దూరం నుంచి చూస్తే మనకు ఒకే వస్తువు ఒక విధంగా కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒకే వస్తువు ఇంకో విధంగా, అదే వస్తువు ఇంకో విధంగా కనపడుతుంది. అలాగే వినికిడి కూడా మనం ఏదో సందర్భంలో ఎవరో ఏదో మాట్లాడుతున్నది సగం విని ఏదో నా మీదే చెప్పుకుంటున్నారని మనం బాధపడుతూ ఉంటాం. కానీ అటువంటివన్నీ కూడా ఇందులో పనికిరావన్నమాట. సో వీక్ will అంటే ఏంటి? మన
సమత్వం, సమత్వం,
వీక్ అంటే చాలా బలహీనమైనటువంటి మానసిక పరిస్థితి ఉన్నవాళ్ళు ఈ ఆధ్యాత్మికంలో ముందరికి వెళ్ళలేరు.
బలహీనం.
సో మనం ఏమనుకుంటున్నాము, మెట్లు కావాలి, గట్లు కావాలి, లేకపోతే మనకి అంతా కూడా ఒక విధమైనటువంటి ఆధిపత్యం కావాలి అనుకుంటే, ఈ ఆధ్యాత్మిక మార్గంలో అవన్నీ నువ్వు కావాలి అనుకున్నప్పుడు ఇహములో నువ్వు చాలా, ఇహములో అంటే ఏంటి, ప్రపంచంలో చాలా విషయాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ ఒక విధమైనటువంటి మన మీద మనం ఒక కఠినత్వంతో వ్యవహరించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక విషయం ఆలోచించండి. అంటే నేను మామూలుగా ఒక ఉదాహరణ మన ఆశ్రమంలోవే చెప్తున్నా, ఏదో మన వాళ్ళు గొప్పవాళ్ళు కాదని ఇదని కాదు. సరే, మొన్న మన రామచంద్ర మాతో పాటు వచ్చాడు. నిజంగానే అతను ఒక్క క్షణం కూడా విశ్రాంతి లేకుండా అక్కడ మాకు చాలా సహాయం. ఎందుకంటే అతను కళ్ళతో చూశాడు, మేము అక్కడ అవిశ్రాంతంగా ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఒక్క క్షణం కూడా విశ్రాంతి లేకుండా ఏ విధంగా పనిచేసుకుంటున్నామో అతని కళ్ళతో అతను చూశాడు. కాబట్టి ఇంటికి వెళ్ళంగానే అమ్మగారు వాళ్ళు ఇంటికి వెళ్ళి అక్కడ ఏదో సుఖపడటానికి వెళ్ళిపోతున్నారు, మేము కూడా 10 రోజులు ఇంటికి పోయేస్తాం అని అనుకోకండి. అక్కడ ఉండేటటువంటి ఎన్నో పనులు ఆశ్రమానికి సంబంధించినవే మేము చేయాల్సి వస్తుంది. కాబట్టి అప్పుడు తర్వాత అంటే అక్కడ కూడా పొద్దున్నే లేపటం, అతని చేత చాలా పనులు చేయటం, అతను కూడా పాపం చాలా కష్టపడి పనిచేశాడు. అంటే ఆధ్యాత్మిక మార్గంలో ఇట్లా ఉన్నప్పుడే మనం ముందుకెళ్తాం. అట్లాగే ఇప్పుడు మనం రోజు పొద్దున్నే మనం లేచి హారతిస్తున్నాం. ఒక గత 10-12 రోజులుగా గురువుగారి కాలు ఇంతలావు వాచి ఉన్నది. అయినా సరే ఒకసారి మీరు అట్లా హారతి ఇచ్చి చూడండి. అంత పొద్దున్నే ఆ వయసులో నీకు 72, 73 సంవత్సరాల వయసులో ఉండి అనేక శరీరంలో అనేక బలహీనతలు ఉన్నటువంటి మనిషి ఆ విధంగా హారతి కిందకి లేచి పైకి లేచి ఇవ్వటం అనేది ఎంత కష్టతరమైనటువంటిదో. అంటే కష్టం అంటే అది అందులో ఒక తృప్తి ఉంటుంది, అది వేరు. ఆ తృప్తి ఉన్న కానీ మనకి దైహికంగా మీరు చూస్తే, ఎందుకంటే మీరు హారతి ఇచ్చేటప్పుడు చాలామంది గురుగారు లేచి అంతా వచ్చిన తర్వాత అప్పుడు లేచి హారతి చివరిలో పరిగెత్తుకొస్తున్నారు. ఇప్పుడు మీరు అనుకుంటున్నారు మీరు కష్టపడ్డట్టు మేము చిన్నప్పుడు కష్టపడలేదని. మీకు ఎందుకంటే ఇప్పుడు ఎంతో ఆధునికమైనటువంటి యంత్రాంగం వచ్చిన తర్వాత మనిషి యొక్క శరీరాన్ని వాడుకోవటం చాలా తగ్గిపోయింది. అదివరకు ప్రతిదీ మనిషి యొక్క శరీరంతో జరపబడేది. ఒక పచ్చడి మనం కొబ్బరి పచ్చడి చేసుకోవాలంటే గంట సేపు రుబ్బుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు 5 నిమిషాల్లో మిక్సీ వేసుకుంటున్నాం, తింటున్నాం కమ్మగా. అవునా? పప్పు వండాలంటే ఒక గంటన్నర పట్టేది మాకు చిన్నప్పుడు. ఇప్పుడేంటి, కుక్కర్లో 10 విజిల్స్ పెడుతున్నాం, మనం చేసేసుకుంటున్నాం. సో ఆధునికమైనటువంటి యంత్రాంగం ఇప్పుడు వచ్చి మనం ఎన్నో ఎన్నో సుఖాలు, అదొరకు రాజులు అనుభవించేటటువంటి సుఖాలు మనం అనుభవిస్తున్నాం. అయినా సరే మనకి ఏదో లోటు లేదనేటువంటి ఒక విధమైనటువంటి దుఃఖంలో ఇప్పుడు ఉంటున్నాం. అది వేరే పరిస్థితి. అంటే నీవు ఆధ్యాత్మిక మార్గంలోకి రావాలి అంటే మనకి దొరికినది, మనకిచ్చినటువంటి ఒక ఉద్యోగం కానీ, మనకు ఇచ్చినటువంటి ఒక పని కానీ, మనకి ఆర్థిక స్తోమత కానీ ఎంతో గొప్పదైనటువంటిది అని ఒక కృతజ్ఞతతో నువ్వు మసిలినప్పుడు, కృతజ్ఞత అంటే ఏంటి?
బాధ్యత బాధ్యత.
ఇప్పుడు మామూలుగా మన దగ్గర ఆశ్రమంలో అన్ని రకాల కులాల వాళ్ళు సమాన హోదాతోటి ఇక్కడ పిలువబడుతున్నారు. అయితే కొన్ని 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 కొంతమంది చాలా అట్టడుగు వర్గాల వాళ్ళకి ఈ ఉపనిషత్తు ఏమిటంటే ఏమిటి, ఈ భగవద్గీతలో ఒక శ్లోకం పలికేటటువంటి ఛాన్స్ కూడా ఉండదు. ఈ ఊళ్ళో ఎంతమందికి ఉందండి ఒక శ్లోకాన్ని నోటితోటి ఒక్కసారి అనేటటువంటి అదృష్టం కూడా ఉండదు. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి వితౌట్ అంటే ఏ విధమైనటువంటి మనం విడిగా చిన్న తారతమ్యం లేకుండా ఎంత గొప్పదైనటువంటి ఋషుల యొక్క వాక్యాలు.
తారతమ్యం లేకుండా.
ఇప్పుడు సహనాభావతం అని చెప్పుకుంటున్నావు, అది ఇందులో శాంతి మంత్రం అని మన కఠోపనిషత్తులో శాంతి మంత్రం అని మనకి ఎంతో గొప్పగా చదువుకున్న వాళ్ళకే తెలియదు. అట్లాంటిది మీకు కఠోపనిషత్తులో శాంతి మంత్రం అంటే సహనాభావతం అని చెప్పుకోవటం అనేటువంటి విషయం తెలుస్తుంది. సో ఇది గొప్పదైనటువంటి జీవనం అని నువ్వు నమ్మితే, లేదు అదొరకులాగానే నేను గొర్రెను కోసుకుంటాను, బర్రెను పట్టుకుంటాను, తింటాను అనేదే గొప్పది అంటే అవి నేను తక్కువ అంటల్లా, అవి కూడా వృత్తులే, వృత్తులు కాదని నేను అంటల్లా. కానీ హింసాపూరితమైనటువంటిది తినరాదు, మానవుడు అనేటటువంటి వాడు తినరాదు అని మన వేదాలు ఉపనిషత్తులు అన్నీ ఏ మార్గమైనా ఘోషిస్తోంది. అది ఏ కులంలో అయినా ఈ హింస అనేది ఉండేది కాదు, ఎప్పుడో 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 కానీ అది జరిగేది కాదు. ఇప్పుడు నిరంతరము చేసుకుంటున్నాం. అంటే అక్కడ కూడా సభ్యత, నాగరికత, మానవత్వం ఇవన్నీ కూడా లుప్తమైనవి. ఎందుకంటే మనిషి ఇదే నిజమని నమ్ముతున్నాడు, తిన్నదే నిజమని నమ్ముతున్నాడు, విన్నది నిజమని నమ్ముతున్నాడు, పొట్టకి తిన్నదే గొప్పదని అనుకుంటున్నాడు, తను పొందే దాని మీద మనసు పెట్టుకుంటున్నాడు కానీ తను ఇచ్చే దాని మీద మనసు పెట్టుకోవట్లేదు.